దీనికి మద్దతు తెలిపిన వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ, ఇది గత 4 నెలల నుంచి రేత్రి పగలు అనుకుంటూ పోరాడుకుంటూ ఉన్నాము. ఒక 2 నెలలు మప్పించి మమ్మల్ని ఆగింది అనుకున్న విషయంలో మళ్ళీ మొన్న సంక్రాంతి పోయిన తర్వాత మళ్ళీ క్రేన్లు తేవడము, మళ్ళీ ఇది కంటైనర్లు రావడము, వచ్చి వాటికి అడ్డుకుండకపోతే మా 6 మంది మీద కేసులు పెట్టినారు. మా మీద 20 నమస్కారాలు. దీనికి మద్దతు తెలిపిన వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ, ఇది గత 4 నెలల నుంచి రేత్రి పగలు అనుకుంటూ పోరాడుకుంటూ ఉన్నాము. ఒక 2 నెలలు మప్పించి మమ్మల్ని ఆగింది అనుకున్న విషయంలో మళ్ళీ మొన్న సంక్రాంతి పోయిన తర్వాత మళ్ళీ క్రేన్లు తేవడము, మళ్ళీ ఇది కంటైనర్లు రావడము, వచ్చి వాటికి అడ్డుకుండకపోతే మా 6 మంది మీద కేసులు పెట్టినారు. మా మీద 20.
కంపెనీ అనేది రద్దు చేయాలనే విషయంలో ధర్నాలో పాల్గొన్న పెద్ద ధన్వాడ, చిన్న ధన్వాడ, తుమ్మిళ్ళ, రాజోలి, నసునూరు తదితర గ్రామాల నుంచి వచ్చిన రైతులందరికీ మరియు ఎమ్మెల్యే విజయుడు గారికి, ఎమ్మెల్సీ వెంకటరామరెడ్డి గారికి, ఇక్కడ ఉన్న వారందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గత 2 నెలలుగా మీ పోరాటాన్ని మేము కూడా వింటున్నాం, చూస్తున్నాం. మా ఎమ్మెల్యే గారు వచ్చి మీతోన వచ్చి మాట్లాడి కొంత దాన్ని ఆఫ్ చేసే పరిస్థితులు చేసి కొంత మధ్యన ఆపడం చేయడం కూడా జరిగింది. ఆగిపోయిందని మేము మళ్ళీ అనుకున్నాం, కానీ మళ్ళీ వాళ్ళు తిరిగి స్టార్ట్ చేసి మీకు ఇబ్బందులు పెడుతున్నారు అనేది తెలిసింది. ఈరోజు ఆ వెంకటరామరెడ్డి గారితో అలాగే విజయుడు గారితో కలిసి మీతోన ఈ ధర్నాలో పాలు పంచుకొని మీకు సాయం భావం తెలపాలనే ఉద్దేశంతో మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. ఈ
ఎస్పెషల్లీ ఇట్లా ఎథనాల్ కానీ ఏమన్నా కెమికల్ ఫ్యాక్టరీ పెట్టినా కానీ స్థానిక ఊర్లు ప్రజల అభిప్రాయం తీసుకోవాలి. ఒక గ్రామ సభ పెట్టో, పబ్లిక్ హియరింగ్ పెట్టో, ఒక అభిప్రాయం తీసుకోవాలి. నేను కలెక్టర్ గారు కూడా అదే చెప్పిన, మీరు ఒక వాళ్ళందరూ రైతులు వద్దంటున్నారు, స్థానికంగా రైతులు కానీ ఊరు ప్రజలు కానీ ఈ ఫ్యాక్టరీ వద్దు మాకి మా ఏరియాలో అంటే ఈ రోజు ఉండే ప్రభుత్వము వాళ్ళ మాట వినాలి. కానీ ఇంతవరకు కూడా పబ్లిక్ హియరింగ్ కానీ ఒక గ్రామ సభ పెట్టి మీ అభిప్రాయం మేము గట్టిగా చెప్పినాం కలెక్టర్ గారికి. అదే కాకుండా ఒక నెల రోజుల క్రితం ఎమ్మెల్యే గారు వచ్చిపోయినాడు మీ దగ్గరికి. దాని తర్వాత మిమ్మల్ని కలిసిపోయి మీ అభిప్రాయం ఇవన్నీ తీసుకున్నాక అదే రోజు ఆయన వెనకాలకి పోయినాక ముఖ్యమంత్రికి ఈ ఫ్యాక్టరీ క్యాన్సిల్ చేయాలా, ఈ ఫ్యాక్టరీని క్యాన్సిల్ చేయాలా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా లెటర్ రాయడం జరిగింది. ఇది
పరిసర గ్రామాల్లో ఏర్పాటు చేయదలపెట్టినటువంటి ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా చాలా రోజుల నుంచి కష్టపడి ఎదురొడ్డి నిలబడుతున్నటువంటి పరిసర గ్రామ ప్రజలందరికీ కూడా ఎమ్మెల్యే గారి తరఫున, ఎమ్మెల్సీ గారి తరఫున, వడ్డేపల్లి సీనన్న తరఫున సంఘీభావం తెలపడం కొరకు మీ దగ్గరకు రావడం జరిగినది. ముఖ్యంగా ఈ నిరసన ఏదైతే ఉందో ఇది మరింత విస్తృతం కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఉద్యమాలకి నిలవైన నడిగడ్డ మనది. చాలా గ్రామాల్లో, చాలా మండలాల్లో అఖిలపక్ష కమిటీలు అనేకం ఉన్నాయి. మీరు ప్రతి మండలంలోకి, మీరు మేము అందరం కలిసి ప్రతి మండలంలో అఖిలపక్ష కమిటీలని కలిసి మీకు మద్దతుగా ఆయా మండల కేంద్రాల్లో కూడా రిలే నిరాహార దీక్ష చేయడం ద్వారా దీన్ని మరింత విస్తృతపరిచి ఉన్నతాధికారుల దృష్టికి, రాష్ట్ర యంత్రాంగం దృష్టికి తీసుకుపోయే అవకాశం ఉంది. కాబట్టి మన గద్వాల జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో కూడా మీకు మద్దతుగా రిలే నిరాహార దీక్షలు చేయవలసిందిగా, తమ తమ కార్యకర్తలకి పిలుపునివ్వవలసిందిగా గౌరవ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ గారిని మీ అందరి తరఫున కోరుచున్నాను. ఇంకో ముఖ్యమైన విషయం, ఏ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయదలపెట్టినా ఒక క్లాజ్ ఉంది, దాంట్లో ప్రజాభిప్రాయ సేకరణ అనేది తప్పకుండా జరిపి తీరవలసిన అగత్యం ఉంది. దాంట్లో కంపెనీల ఏర్పాటులో అదొక మెయిన్ క్లాజ్ ఉంది. ఇక్కడ ఎక్కడ కూడా ప్రజాభిప్రాయ సేకరణ జరిగినట్లు ఎక్కడ దాఖలాలు లేవు. మరొక ముఖ్యమైన విషయం, ఫ్యాక్టరీ వ్యర్థాలు కానీ వ్యర్థ జలాలు కానీ తాగునీటికి ఉపయోగపడే రిజర్వాయర్లో ఎంత మాత్రం కలపరాదనేది పొల్యూషన్ బోర్డులో ఉన్నటువంటి మెయిన్ సిస్టమ్, అది మెయిన్ నిబంధన. కాబట్టి ఈ కంపెనీ ఏర్పాటు చేయడం ద్వారా పొల్యూషన్ బోర్డులో ఉన్నటువంటి అనేక నియమాలను, నిబంధనలను తుంగలో దొక్కే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఫ్యాక్టరీని చెప్తారు కదా, అంత్యనిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలనేది. కాబట్టి ఫ్యాక్టరీ ఏర్పాటు తర్వాత దాన్ని అడ్డుకునే పరిస్థితులు మనం ఎంత మాత్రం కలిగి ఉండలేం. కాబట్టి ఇప్పుడే అందరం ఒకరికొకరు చేదోడు వాదోడుగా నిలిచి గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతోనే దీన్ని సాధించాలని కోరుకుంటూ మీకందరికీ మా సంఘీభావం ఎల్లల వేళలా ఉంటుందని మరొకసారి.
మనకందరికి ప్రాబ్లం ఉండే చోట, మీకు ప్రాబ్లం ఉండే చోట వద్దు అని గవర్నమెంట్ కి గట్టిగా మేము కూడా ఒత్తిడి తెస్తాం, తప్పకుండా ఆపే ప్రయత్నం చేస్తాం, ఆపుతామని చేసుకున్నా. మీరందరికీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ప్రజాపాలన అంటున్నారు. సరే, మేము బీఆర్ఎస్లో ఉన్నాం, ప్రతిపక్షంలో ఉన్నాం, అయినా కానీ ఒత్తిడి తెస్తాం. ఏ విధంగా అయినా ఈ ఫ్యాక్టరీ నష్టం జరుగుతుంది. ఇప్పుడు మన జింకల్పల్లి దగ్గర ఒక ఫ్యాక్టరీ ఉంది, అది 25 ఏళ్ళు అయింది స్టార్ట్ అయ్యి. ఆ చుట్టుపక్కల జింకల్పల్లి వాళ్ళు కానీ మిగతా ఊరోళ్ళు కానీ ఇదే వాసన వస్తుంది, ఇది వస్తుందంటే కలెక్టర్కి అందరికి చెప్పడం జరిగింది. అక్కడ ప్రాబ్లం ఉంది, మీరు కూడా నారాయణపేట ఇక్కడ పోయి చూసి వచ్చినారు ఇంకో ఫ్యాక్టరీ, అక్కడ ప్రాబ్లం ఉంది అని మీరు చెప్తున్నారు మక్తల్ పక్కన. ఈ సమస్యలు ఉన్నప్పుడు గవర్నమెంట్ కూడా మీడియా మిత్రుల ద్వారా గవర్నమెంట్ కూడా తెలియజేసేదంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అంటుంది. ఇంత గట్టిగా ఇన్ని రోజులు, ఇప్పుడు మూడు నెలలు అవుతుంది దాదాపు, ఇంత సమస్య ఉన్నప్పుడు గవర్నమెంట్ ఏదో ఒకటి స్పందించాలి. వద్దు అన్నప్పుడు స్థానిక ప్రజలు, రైతులు, అలంపూర్ తాలూకా అనేది మెయిన్గా రైతులు సేద్యం మీద నడిచే తాలూకా. రేపొద్దున ఫ్యాక్టరీ పెట్టి మన పొలాలు చెడిపోతే వాళ్ళ పొల్యూషన్తో మనందరికీ దెబ్బనే, మీ ఊరికి కానీ పక్క ఊరికి కానీ. మన ఈరోజు తప్పకుండా గవర్నమెంట్ స్పందించి, ముఖ్యమంత్రి గారు స్పందించి, ఆయన సొంత జిల్లా ఇది, వేరే జిల్లా కాదు, మన జిల్లా వాసే రేవంత్ రెడ్డి గారు స్పందించి ఇది ఇమ్మీడియట్గా దీని లైసెన్స్ క్యాన్సిల్ చేయాలని మా తరఫున, నా తరఫున, ఎమ్మెల్యే గారి తరఫున తప్పకుండా మీకు సహకారంగా ఉంటాం, అండగా ఉంటాం, దానికేమీ లేదు తెలియజేసుకుంటూ మళ్ళీ మీ అందరూ అన్ని మండలాల నుంచి వచ్చిన వాళ్ళందరికీ ఈరోజు మీ ధర్నాకి సహకారంకి వచ్చిన వాళ్ళు అందరికీ నా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. బాగా మీడియా మిత్రులకు ఇంకా బాగా సమస్యలు తెలుస్తాయి. ఇంత ఉండే మీరు హైలైట్ చేయండి మీడియాలో, మీకు నష్టం, మీరు చుట్టుపక్కల ఊర్లో ఉండేటోళ్ళే. తప్పకుండా ఇది ఆగే వరకు ఆపగలుగుతాము, గవర్నమెంట్ ప్రయత్నం చేస్తాం. Thank you.
Shiva కొద్ది వెనక్కిది, వెనక్కి పెట్టు సెల్. చెప్పండి సార్. రైట్.
సమస్య
శివ వెనక్కిదే.
గవర్నమెంట్ తొందరగా స్పందించాలని కోరుతున్నాను. ఇప్పుడు 3 నెలలు అయింది. స్థానిక ఒక గ్రామం కాదు ఇది, దాదాపు 9-10 గ్రామాలు రైతులు కానీ ప్రజలు కానీ ఈ ఎథనాల్ ఫ్యాక్టరీ ఇక్కడ వద్దు అని కోరుకుంటున్నారు. గవర్నమెంట్ తొందరగా స్పందించి ఈ ఎథనాల్ ఫ్యాక్టరీ లైసెన్స్ క్యాన్సిల్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
ముందు ఈ గవర్నమెంట్ వచ్చినాక నిజామాబాద్ జిల్లాలో నిర్మల్లో కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇది కూడా లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి. అలంపూర్ ఏరియా అనేది దాదాపు అగ్రికల్చర్ మీద డిపెండ్ అయిన ఏరియా. రైతులు, మంచి పొలాలు. ఈ మధ్యలో వచ్చి ఎథనాల్ ఫ్యాక్టరీ పెడితే పబ్లిక్ హియరింగ్ అన్నా పెట్టి, గ్రామ సభలు పెట్టి ఒపీనియన్ అన్నా తీసుకోవాలి వాళ్ళు. ఇంతవరకు ఏమీ లేదు గవర్నమెంట్ తరఫున. తొందరలో ప్రభుత్వ అధికారులు కానీ గవర్నమెంట్ కానీ దీని మీద చర్య తీసుకొని ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా తొందరగా క్యాన్సిల్ చేసి వేరే చోట వాళ్ళకి ఎక్కడన్నా వాళ్ళకి సూటబుల్ అయిన చోట ఫ్యాక్టరీ పెట్టే కార్యక్రమం చేయాలని.